హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎప్పుడు క్లీనింగ్ టిప్స్, కిచెన్ టిప్సే కాకుండా ఈ రోజు అయితే చేపల ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది సింపుల్గా చెప్తాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కొంతమందికి చేపల ఫ్రై చేసేటప్పుడు ఏంటి అంటే పైనంతా కూడా బాగా ఇలా గోల్డ్ కలర్లో బాగా ఫ్రై అవుతుంది, కానీ లోపల మాత్రం పచ్చి పచ్చిగా ఉంటుంది కదా. సో ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే ఆ చేపల ఫ్రై కూడా భలే టేస్ట్గా లోపల కూడా మనకి బాగా కుక్ అవుతుంది. సో ఇక్కడ చూసారు కదా, నేను 1 స్పూన్ వరకు కూడా సాల్ట్ని అయితే తీసుకున్నాను. అంటే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ తీసుకుంటే సరిపోతుంది. అలాగే కారం కూడా మీరు ఎక్కువ కారంగా, ఘాటుగా, స్పైసీగా తినాలి అంటే 1 స్పూన్ are 2 spoons వరకు తీసుకోవచ్చు. అలాగే 2 స్పూన్స్ వరకు కూడా నేను ఇక్కడ ధనియాల పొడి తీసుకున్నాను. అలాగే 1 స్పూన్ మసాలా తీసుకున్నానండి. ఫిష్ మసాలా ఉంటుంది కదా, సో ఫిష్ మసాలా 2 స్పూన్స్ వరకు ఆయిల్, అలాగే 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ మొక్కజొన్న పిండి ఉంటుంది కదా, సో ఆ పిండి అన్నమాట. సో ఇలా తీసుకొని వీటన్నింటినీ కూడా చూడండి ఈ విధంగా మనం ఇందులో వాటర్ కానీ ఏమి యూజ్ చేయవలసిన అవసరం లేదు, ఇందులో ఏమి యాడ్ చేయక్కర్లేదు. మనం ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసాం కాబట్టి ఆ ఆయిల్ తోటి ఈ యొక్క మొత్తం కూడా ఒక పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. చూడండి, మీరు ఇంతకు ముందు ఎన్ని ప్రాసెస్ చేశారో తెలియదు, కానీ ఈసారి ఫిష్ ఫ్రై చేసేటప్పుడు ఇలా ఈ ప్రాసెస్లో చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, లోపల కూడా కుక్ చాలా బాగా అవుతుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఫస్ట్ చేపలు ఏంటి అంటే బాగా ఇలా చిన్న చిన్న పీసెస్గా తీసుకొని వీలైనంత వరకు కూడా పలచగానే కట్ చేయండి. మరి దుడ్డిగా లావుగా కట్ చేస్తే మనకి లోపల కుక్ అవ్వదు. సో ఇలా పలచగా కట్ చేసేసి ఫస్ట్ వాటర్లో నీట్గా సాల్ట్ వాటర్లోని ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా మీరు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా దీనికి అప్లై చేసుకోవాలి. ఇందులో మరీ ఎక్కువ మసాలా అయితే కొంతమంది యాడ్ చేస్తూ ఉంటారండి, మసాలా మరీ ఎక్కువగా తినకూడదు. నేనైతే అన్నీ తక్కువగానే అంటే ఒక 1 స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే కార్న్ఫ్లోర్ ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ తీసుకున్నా సరిపోతుంది. సో చూసారు కదా, అన్నింటి ముక్కలు అన్నింటికి కూడా ఈ విధంగానే ఆ యొక్క మసాలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఫైనల్లీ నేను ముక్కలు కూడా మీరు ఎన్ని ముక్కలు చేసినా సరే టేస్ట్ మనకి బాగుండాలి అంటే మాత్రం ఇలా మసాలా రెడీ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో నేను ఇక్కడ తెచ్చే అంటే చికెన్ ఆల్రెడీ ఫిష్ ఏంటి అంటే కర్రీ ప్రిపేర్ చేసేసాను. కొన్ని చిన్న చిన్న పీసెస్ని ఇలా పలచగా కట్ చేసేసుకొని ఇంకా ఫ్రై చేద్దామని పక్కన పెట్టానండి. సో వీటిని ఒక 15 మినిట్స్ పాటు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసి బాగా ఆయిల్ వేడిగా అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ ఫిష్ పీసెస్ ఉన్నాయి కదా, వీటన్నింటినీ కూడా ఇలా ఆయిల్లో వేసుకోవాలండి. మనం వేసేసి అలానే ఉంచేసామనుకోండి మనకి అడుగు మొత్తం కూడా మాడిపోతూ ఉంటుంది. సో ఈ విధంగా గరిటెతోటి ఇలా కలుపుతూ ఉండాలి. సో ఇలాంటి అట్ల పుల్ల ఉంటుంది కదా, సో ఈ పుల్లతోనైనా సరే మనం ఈ విధంగా మాటి మాటికి కదుపుతూ ఉండాలండి. అంటే కింద అడుగు మాడిపోకుండా ఇలా పైకి కిందకి కదిపామనుకోండి పైన కిందన అలాగే లోపల కూడా బాగా కుక్ అవుతుంది. ఇలా వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు కూడా ఇక్కడ స్టవ్ను వచ్చి ఇలా సిమ్లో పెట్టుకున్నారనుకోండి మనకి బాగా కుక్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.